అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం చిప్పిలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ యోగ భోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంలో ఈ నెల పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శుక్రవారం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ యొక్క దేవాలయంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభం చేస్తున్నాము. ఈ యొక్క వ్రతము స్త్రీల సౌభాగ్యం కొరకు చేసేటువంటి వ్రతం కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని పార్వతీదేవి అమ్మవారు ఆచరించినారు కాబట్టి ఈ యొక్క వ్రతము ఇంట్లోనూ శివాలయంలోనూ చేసుకోవట చాలా విశేషమైనది. అందువల్ల మనము ఈ ప్రాచీనమైనటువంటి శివాలయంలో మనం ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క పూజలో ఆసక్తి కలిగినటువంటి మహిళలందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ పూజలో ఎవరైనా పాల్గొనేవారు ఉంటే ముందుగా వచ్చి దేవాలయంలో సంప్రదించి వారి యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మరి మరీ కోరుచున్నాము. ఈ యొక్క వ్రతం ఉత్తరోత్తర ప్రతి సంవత్సరం కూడా జరిగే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి, ఉన్నత స్థాయిలో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇందులో భక్తులంతా కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. శుభమస్తు.